B Satish, All India Insurance Employees Association ఉపాధ్యక్షులు మరియు South Central Zone Insurance Employees Federation అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్ర ఎల్ఐసి ఉద్యోగుల సంఘానికి నేను అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం కడప డివిజన్ ప్రధాన కార్యదర్శి రఘునాథ్ రెడ్డి గారు ఆల్రెడీ చెప్పున్నారు. అనంతపూర్ జిల్లాకు సంబంధించినటువంటి ఎల్ఐసి ఉద్యోగులు ఈరోజు ఇక్కడ సమావేశం అవుతూ ఉన్నారు. అఖిల భారత బీమా ఉద్యోగుల సంఘం మొన్న ఏప్రిల్ 12, 13న హైదరాబాద్లో సమావేశమై ఎల్ఐసి ఎదుర్కొంటున్న సవాళ్ళు ఏంటి, ఉద్యోగ వర్గం ఎదుర్కొంటున్న సవాళ్ళు, ఇట్లాంటి అనేక అంశాలు చర్చించి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 10 కార్మిక సంఘాలు ఏదైతే మే 20వ తారీఖు ఒకరోజు దేశవ్యాప్త సమ్మె పిలుపునిచ్చాయో దానిలో ఎల్ఐసి ఉద్యోగులు కూడా పాల్గొంటారనే ఒక నిర్ణయం కూడా ప్రకటించడం జరిగింది. సో మీ అందరి ద్వారా ఈరోజు పత్రికాముఖంగా ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. మే 20న కోట్లాది మందిగా ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి సమ్మెలో ఎల్ఐసి ఉద్యోగులు కూడా సమరశీలంగా పాల్గొంటారు. దానికి ప్రధాన కారణం ఏంటి? ఈరోజు మీరు చూసే ఉంటారు, మొన్న కేంద్ర బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారి బడ్జెట్ ప్రవేశపెడుతూ బీమా రంగంలో విదేశీ పెట్టుబడుల్ని 100% పెంచుతానని చెప్పారు. ఇప్పటిదాకా 74% ఉంది, 100% పెంచుతానని చెప్పారు. అది కాక బీమా చట్ట సవరణ బిల్లుని త్వరలో తీసుకొస్తామని కూడా ప్రకటించారు. మేము ఆల్ ఇండియా ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్గా ఈరోజు చెప్పదలుచుకున్న విషయం ప్రభుత్వానికి ఆల్రెడీ విన్నవించాం, బీమా రంగ రెగ్యులేటర్ ఐఆర్డిఏకి కూడా విన్నవించాం. ఇలాంటి సంస్కరణలు, ఇలాంటి బిల్లులు అన్నీ ప్రభుత్వ బీమా రంగ పరిశ్రమ మనుగడకి చాలా గొడ్డలి పెట్టుగా ఉంటుందని మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఆ విషయాన్ని అనేక సందర్భాల్లో చెప్పాం, ఈరోజు పత్రికాముఖంగా కూడా చెప్తున్నాం. ఎందుకంటే బీమా రంగంలో 74% ఉన్న విదేశీ పెట్టుబడులు 100% అయితే ఎవరికి ప్రయోజనం? దేశ పౌరులకు కానీ, లేదా దేశ ఆర్థిక సంక్షేమానికి కానీ, లేకపోతే పాలసీదారులకు కానీ ప్రయోజనం కాదు. ఇది కొద్ది మందిగా ఉన్నటువంటి విదేశీ పెట్టుబడిదారులకు ఉపయోగం తప్ప దేశీయ ప్రయోజనాల కోసం కాదనేది మేము చెప్పదలిచాం. ఇప్పటిదాకా 74% వాటాలు పెంచుకోవచ్చు భారతదేశంలో ఉన్న బీమా కంపెనీల్లో విదేశీ వాటాలు అని చెప్పినప్పటికీ కూడా కేవలం 3 కంపెనీల్లో మాత్రమే 74% వాటాలు ఉన్నాయి. యావరేజ్ తీసుకుంటే 32%, 26 ప్రైవేట్ బీమా కంపెనీలు ఉన్నాయనుకుంటే 32% ఈరోజు ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఉంది. మరి ఎందుకోసం ఈరోజు ప్రభుత్వం అంత వేగవంతంగా ఈరోజు 100% ఎఫ్డిఐ తీసుకొస్తారనేది మేము చాలా సూటిగా అడుగుతూ ఉన్నాం. చాలా ఇది దేశ ప్రయోజనాలకు నష్టమని కూడా మేము చెప్పదలుచుకున్నాం. ఖచ్చితంగా మే 20 సమ్మెలో దేశవ్యాప్తంగా కోట్లాది మంది కార్మికులు చేసే సమ్మెతో మేము కూడా పాల్గొంటామని మీ ద్వారా తెలియజేస్తూ 20 మే సమ్మెకి ఎల్ఐసి ఉద్యోగులు చేస్తున్నటువంటి సమ్మెలో పాల్గొంటున్నారు కాబట్టి మా తాలూకు డిమాండు ఔచిత్యాన్ని కూడా మీరు ప్రజానీకానికి తెలియజెప్పాల్సిందిగా మీ అందరికీ కూడా వినయస్తున్నాం.
మన సమస్య.